మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని, పురుషులకు ధీటుగా మహిళలు వ్యాపారంలో ముందడుగు వేయాలని గజ్వేల్ జడ్జి ప్రియాంక అన్నారు. గురువారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ పిడ్చెట్ రోడ్లో నూతనంగా ఏర్పాటు చేసిన శిరీషారెడ్డి బ్యూటీ పార్లర్ని గజ్వేల్ జడ్జి ప్రియాంక చేతుల మీదుగా ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ, పోటీ ప్రపంచంలో మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని నూతనంగా ఏర్పాటు చేసిన శిరీషారెడ్డి బ్యూటీ పార్లర్ యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు. వినియోగదారుల మన్నన పొందే విధంగా వ్యాపారాన్ని కొనసాగిస్తూ మంచి గుర్తింపు పొందాలని అన్నారు. ఈ సందర్భంగా బ్యూటీ పార్లర్ యజమాని శిరీషారెడ్డి మాట్లాడుతూ, అత్యాధునిక పరికరాలతో అనుభవజ్ఞులైన బ్యూటీషియన్స్తో బ్యూటీ పార్లర్ ప్రారంభించడం జరుగుతుందని, హైదరాబాద్లో ఉండే బ్యూటీ పార్లర్లకు ధీటుగా గజ్వేల్లో నూతనంగా ఎస్ఆర్ బ్యూటీ పార్లర్ ప్రారంభించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని గజ్వేల్, ప్రజ్ఞాపూర్ పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
అందరికీ గజ్వేల్లో నూతనంగా ఎస్ఆర్ బ్యూటీ పార్లర్ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ పార్లర్కి సంబంధించిన అన్ని రకాల సర్వీసులు, ముఖ్యంగా హైడ్రా ఫేషియల్ చేయడం జరుగుతుంది. Pedicure, manicure, hair spa and eyebrows threading అన్ని ఆఫర్స్లో పెట్టడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా ప్రియాంక మేడం వచ్చారు, గజ్వేల్ జడ్జి మేడం వచ్చారు. దీంతో పాటు మనకు కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అండ్ మగ్గం వర్క్ కూడా చేయడం జరుగుతుంది. గజ్వేల్ మరియు పరిసర ప్రాంతాలకు మంచి సువర్ణ అవకాశం. అతి తక్కువ ధరలో నాణ్యమైన వర్క్ మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.